జర లోపల జరిగే రోజు పోతుంది.
డోర్ బంద్ చేయి.
డోర్ బంద్ చేస్తాం.
అయిపోయిందా? అయిపోయిందా? ఓకే అన్న, ఒక్క నిమిషం బాబు.
మళ్ళీ కొంచెం ఇప్పటికి బాగా తిన్నా, ఆకలి అయింది.
ఏ 10 సెకండ్ మస్తు అయిపోతుంది వీడియో మొత్తం.
ఇరవడుతుంది, మంచి ఇరవడుతుంది, పక్కన ఇరవడుతుంది. అది బాగా మనసులో ఎరిగింది కదా.
ఎగిరైతే.
ఓకే.
పూలే నచ్చినాయి అంటారు అది. ఓకే, తిన్.
రెండు చేతులు పట్టుకో.
కింద ఇట్లా పెట్టి ఏం
అది మనుషులకు అలవాటు అయింది కాబట్టి అంత మాత్రం పర్వాలేదు, లేకపోతే ఆగమాగం చేస్తుండే.
ఎగురుతుండదు.
ఊరంతా.
రమ్మని చెప్పు. ఒక నిమిషం, ఒక నిమిషం.
State bar association vice president. నిన్న అనుకోకుండా మా ఫ్రెండ్ కొలీగ్ రాజుబాబు అడ్వకేట్, ఆయనతో పాటు నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఖాళీగా ఉన్నానని కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను బయట నిలబడ్డాను. కోర్టులో నుంచి సౌండ్ వస్తుంది, ఏం జరుగుతుంది అని చూస్తే కోడిని యాక్షన్ పెడుతున్నారు. సో మేము పార్టిసిపేట్ చేయవచ్చా అని అంటే ఇది అందరికీ అవకాశం ఉంది పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పారు. సో ఎందుకో ఇక అంటే పార్టిసిపేట్ చేసిన తర్వాత కోడిని ఎవరు తీసుకెళ్ళి ఏం చేస్తారన్న ఉద్దేశంతో నాకు ఇష్టము మూగజీవాలంటే. సో వెళ్ళి నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పార్టిసిపేట్లో నేను ఈ కోడిని కైవసం చేసుకోవడం జరిగింది. సో ఇది 300 నుంచి స్టార్ట్ చేశారు, 2300 వరకు ఫైనల్గా నాకు వచ్చింది. పాట 300 నుంచి స్టార్ట్ చేసారు, 2300 వరకు నాకు రావడం జరిగింది. సో ఇందులో ఒక 10 to 15, 10 నుంచి 15 మంది వరకు యాక్షన్లో పాల్గొన్నారు.
కోడిని మీకు ఎందుకు తీసుకోవాలి?
ఎందుకో అంటే దీన్ని అంటే ఇది పందెంలో వేరే వాళ్ళు చెప్పారు ఏంటంటే ఇక్కడ అందరూ పందాలు వేస్తుంటే పోలీసు వాళ్ళు దీన్ని యాక్షన్లో పోలీసు వాళ్ళు రైడ్ చేసి దీన్ని పట్టుకొచ్చారంట, కోర్టుకు అప్పచెప్పారు పట్టుకొచ్చి. సో దీన్ని మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళి ఏమో చేస్తారనే ఉద్దేశంతో ఇది బాగా బాధ అనిపిస్తా, దీన్ని పందాలలో పెంచుతారు కాబట్టి నేను దీన్ని అలాగే మా ఫామ్ హౌస్ ఉంది, ఫామ్ హౌస్లో మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళి దీన్ని కట్ చేస్తారు, కోసుకొని తింటారు అనే ఉద్దేశంతో నేనే తీసుకొచ్చి మా ఫామ్ హౌస్లో మిగతా కోళ్ళ దగ్గర పెంచాలని ఉద్దేశంతో దీన్ని ఎన్ని వేలైనా సరే తీసుకోవాలనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. రేట్ ఎక్కువైనా వదలకుండానే మాకు ఫామ్ హౌస్ ఉంది, మా కజిన్ది, అందులో చాలా ఆయన కూడా ఫిషెస్ ఫామ్ హౌస్ ఫిష్లు పెంచుతాడు. ఆ ఫామ్ హౌస్లోనే దీన్ని వదిలి మిగతా కోళ్ళతో పాటు దీన్ని పెంచాలని అనుకొని వాళ్ళందరూ చాలా అభినందించారు. వాళ్ళు కూడా జడ్జి గారు కానీ మిగతా అక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా అభినందించారు. దీన్ని ఏం చేస్తారు అని అంటే నాకు ఫామ్ హౌస్ ఉంది, మిగతా కోళ్ళతో పాటు వదిలేస్తారు, వేరే వాళ్ళు తీసుకుపోతే తినేస్తారని ఉద్దేశంతో ఈ కోడిని తీసుకెళ్ళి మా కజిన్ వాళ్ళ ఫామ్ హౌస్ ఉంది, అందులో మిగతా కోళ్ళ ద్వారా పెంచుదామనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. నేను నిన్న 20 తెలియదు మరి, ఏదో కోడి పందాలు మన తెలంగాణలో కోడి పందాలు లేదు కాబట్టి, రూల్ లేదు కాబట్టి ఎక్కడో కోడి పందాలు వేస్తుంటే అక్కడ పోలీసు వారు వెళ్ళి రైడ్ చేసి దీన్ని పట్టుకోవడం, అందరు పారిపోతే ఇది కోడి తీసుకోవడం. అక్కడ జడ్జి గారు నిర్ణయించారు. అత్తాపూర్ ఉప్పరపల్లి కోర్టులో నిర్ణయించారు. యాక్షన్ పెట్టారు. అందులో పాల్గొని తీసుకోవడం జరిగింది. నేను ఉండేది గగన్ పహాడ్లో అండి.